Hi viewers, welcome to our channel. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్కి సంబంధించి చూసుకుంటే 25-26 ఆర్థిక సంవత్సరానికి 3,22,350 కోట్ల రూపాయలతో పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్. దీంట్లో రెవెన్యూ వ్యయం చూసుకుంటే 2,51,162 కోట్లు, రెవెన్యూ లోటు 33,185 కోట్లు, ద్రవ్యలోటుకి సంబంధించి చూసుకుంటే 79,926 కోట్లు, మూలధన వ్యయం 40,635 కోట్లు. అసలు ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన దానికి సంబంధించి కావచ్చు, వాళ్ళు ఇస్తున్న హామీలకి సంబంధించి ఆ హామీల కోసం చేసినటువంటి అలొకేషన్స్, అసలు ఈరోజు ఓవరాల్గా బడ్జెట్కి సంబంధించి మనతో మాట్లాడటానికి ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు CA Nagarjuna Reddy గారు ఉన్నారు. వారిని అడిగి బడ్జెట్ మీద వారి యొక్క అభిప్రాయం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే నమస్తే.
ఏం చెప్తారు సార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు పెట్టినటువంటి బడ్జెట్కి సంబంధించి బడ్జెట్లో మీరు గమనించినటువంటి అంశాలు, రాష్ట్ర ప్రజలకి ఉపయోగపడేటువంటి అంశాలు ఏమున్నాయి, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలకి సంబంధించి అలొకేషన్స్ ఏ విధంగా ఉన్నాయంటే ఏం చెప్తారు సార్?
ఇందులో పెద్దగా చెప్పుకోవాల్సిందంటూ ఏమీ లేదు అన్నారు. పెద్ద విశేషాలంటూ ఏమీ ఉండవు.
సార్
ముందు కూడాను ఫిబ్రవరి 1వ తారీఖు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కంటే ముందే, అంటే 31వ తారీఖు జనవరిలో మనం బడ్జెట్ ఎలా ఉండబోతుందని చెప్పుకున్నాగా, ఆ ఫిగర్లు ఇంచుమించుగా టాలీ అయినాయిగా.
అవును అవును,
ఆ లింక్ దీనికి కూడా పెట్టు.
Yes sir.
ఇప్పుడు బడ్జెట్స్ కూడా ఇలాగే ఉంటాయి. నార్మల్ సింపుల్ క్యాలిక్యులేషన్ ఏంటంటే, లాస్ట్ ఇయర్ ఎంత పెట్టారు, ఒక 100 రూపాయలు పెట్టారు.
సార్
టోటల్ budget figure ఒక 100 రూపాయలు పెట్టారు.
okay,
సామాన్య మానవుడికి అర్థమయ్యేటట్టు చెప్పుకుందాం, లక్షల్లో కోట్లలో ఎందుకు.
yes sir.
ఆ 100 రూపాయలకు ఒక 10 రూపాయలు యాడ్ చేయ ఈ సంవత్సరం 110 అయిపోయింది. ఇంకా అదే బడ్జెట్.
అది లాస్ట్ టైం మనం చెప్పుకున్న బడ్జెట్ అది 100% కేంద్ర బడ్జెట్కి మ్యాచ్ అయింది.
మిగిలిన అన్నీ ఉంటాయి కదా, మ్యాచ్ అయింది.
కానీ ఈసారి చూసుకుంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, ఫుల్ బడ్జెట్ ఫస్ట్ టైం పెట్టారు కదా.
అవును,
మొన్నటి వరకు మధ్యంతర బడ్జెట్ పెట్టారు, అంతకుముందు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టారు. అవి ఆ 4 నెలలకి, ఆ తర్వాత 4 నెలలకి వాటికి సరిపోయింది. ఇప్పుడు ఫుల్ బడ్జెట్ కాబట్టి
నువ్వు ఆల్రెడీ ఫుల్ బడ్జెట్ 25-26 ఆర్థిక సంవత్సరానికి ఫుల్ బడ్జెట్లో ఫిగర్లు చెప్పావు కదా.
సార్.
ప్రధానంగా ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే అల్టిమేట్గా మనకి 80,000 కోట్ల రూపాయల అప్పు. ఇది ఇంపార్టెంట్ ఫిగర్. ఇది
ఓకే.
అంటే ఆల్రెడీ ఇప్పటికే మనము 1,26,000 కోట్ల రూపాయల అప్పు చేసాం, అవునా? మళ్ళీ ఇంకా ఈ సంవత్సరం ఇంకొక 80,000 కోట్ల అప్పు తేలుతుంది అనమాట. అది సరే, ఈ అప్పులు తీసుకురావడము, అంతకుముందు తీసుకొచ్చిన అప్పులు కట్టేయడము సంగతి సంవత్సరం తేలుతూ ఉంటాయి. ఇప్పుడు ఇదేమైందంటే, నువ్వు చెప్పిన ఫిగర్ ప్రకారం క్యాలిక్యులేట్ చేసుకుంటే 24% అనేటువంటిది లోటు, అది అప్పే.
Yes sir.
కేంద్ర బడ్జెట్లో కూడాను 24% సుమా.
కేంద్ర బడ్జెట్లో ఇంచుమించుగా 12 లక్షల కోట్ల రూపాయలు అప్పుల మీద వడ్డీ.
ఓకే.
ఇప్పుడు నువ్వు చెప్పిన ఫిగర్స్ నేను కొంతవరకు చూస్తే యాక్చువల్గా ఈ వడ్డీ ఎంత కడుతున్నామన్న సంగతి మనకు తెలియట్లేదు.
అవును.
కానీ విచిత్రమైన విషయం ఏంటో తెలిసిన ప్రధానంగా చెప్పుకోవాలంటే పోలవరం ప్రాజెక్టు కోసం 6,000 కోట్లు కేటాయించారటయ్యా.
సార్,
అసలు పోలవరం ప్రాజెక్టుకి మన బడ్జెట్లో డబ్బులు కేటాయించడం ఏందని చెప్పి మరీ జనాలు చెవుల్లో క్యాలీఫ్లవర్లు పెట్టడం తప్ప ఇంకేమైనా ఉందా?
ఓకే.
సెక్షన్ 90, 91, 92, 93, 94 ప్రకారము ఆంధ్రప్రదేశ్ విభజన చట్టము 2014లో పోలవరం ప్రాజెక్టుకి ఎంత ఖర్చు అయినా సరే పెట్టి కట్టి ఇచ్చి మనకి ఇవ్వవలసిన బాధ్యత Modi గారిది.
అంతే కదా,
వాళ్ళు చేసుకుంటారు ఆ పనిది. మనం బడ్జెట్లో కేటాయించాల్సిన పనే ఉంది.
అంతేగా.
మరి ఎందుకు కేటాయించినట్టు? పోలవరం అనే ఫిగర్ కనపడాలి అక్కడ, అందుకని కేటాయించారు.
ఓకే.
ఇలాంటి తప్పుడు ఇన్ఫర్మేషన్ ప్రజలకు ఇవ్వకూడదు. ప్రజలకి వాస్తవాలు ఏంటో చెప్పాలి. నీకు నిజం చెప్పడం చేతగానప్పుడు కనీసం అబద్ధం అన్నా చెప్పకూడదు. వీళ్ళు మరీ అబద్ధాలు కూడా చెప్తేట. ఇది ఒక విషయం. రెండవ విషయం ఏంటంటే, ఇప్పుడు మందు బాబులకి 99 రూపాయలకి మందు అని చెప్పారా Chandrababu నాయుడు గారు?
Yes sir.
ఈ మధ్యకాలంలో ఒక 10 రూపాయలు కూడా పెంచారుగా. ఆ మందు బాబులు మందు తాగి ఆరోగ్యం పాడు చేసుకొని వాళ్ళని తీసుకెళ్ళి మళ్ళీ హాస్పిటల్స్లో పెట్టి రిహాబిలిటేషన్ సెంటర్లో పెట్టడానికి కోసమని బడ్జెట్లో 10 కోట్లు కేటాయించారయ్యా. ఎంత? 10 కోట్లు. మందు బాబులను సంస్కరించడానికి 10 కోట్లు కేటాయించారంట. నాకు చాలా విచిత్రంగా కనపడింది ఫిగర్ అది. ఇంకొక ఫిగర్ ఏంటంటే, తెలుగు భాషను ప్రోత్సహించడానికి, తెలుగు భాషను గురించి ప్రజలకు చెప్పడానికి 10 కోట్లు. తెలుగు భాష అంటే ఏందో జనాలకు తెలియదా? ప్రపంచంలో అందరికీ తెలుసు కదా.
నిన్నేగా సార్ గవర్నర్ గారి చేత 4 లక్షల ఉద్యోగాలు ఇప్పించామని చెప్పి ఇంగ్లీష్లో చెప్పిస్తే మరి అంతా తెలుసుకోవడానికి తెలుగు చదువుకోవడానికి కావాలి కదా
దానికోసం కూడా ఓ 10 కోట్లు కేటాయించారయ్యా ఇంకొక ఫిగర్ ఏంటో తెలిసిన, వైద్య రంగానికి 19,000 కోట్ల రూపాయలు కేటాయించాము అని చెప్పి నువ్వు పంపించిన స్టేట్మెంటే కనపడింది నాకు.
సార్.
వచ్చిన 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వం అలాట్ చేస్తే ఇంచుమించుగా మనకి 1200 సీట్లు వస్తాయి ఆంధ్రప్రదేశ్లో.
సార్.
ఆ 17 మెడికల్ కాలేజీ నాకు వద్దు పోమంటివి నువ్వు.
అవును.
5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ ఆపరేషన్లోకి వచ్చినాయి, అయ్యేమో వద్దు పోమంటివి.
అవును.
మరి 19,000 కోట్ల రూపాయలు దేనికి కేటాయించినట్టు? ఈ మధ్య కొంతమంది డాక్టర్లు కూడా ఉద్యోగాలు రావట్లేదని పీకేశారని చెప్పి మీరే చెప్పింది.
సార్.
మరి బడ్జెట్లోనే 19,000 కోట్లు పెట్టిరి. ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించింది అదే స్త్రీలకి బస్సులో ప్రయాణం ఫ్రీ అన్నారుగా, అది ఎక్కడ నాకు కనపడలా.
అవును.
మరి నేనేమైనా పొరపాటును చూసారేమో, క్షమించుదురు కాక. ఇట్లా చూస్తే బడ్జెట్ అనేటువంటిది పెద్ద గొప్పగా అంటూ ఏమి చెప్పుకోదగ్గదంటూ ఏమి లేదు.
సార్.
ఏదో డొక్కా సీతమ్మ అన్న పథకానికి ఇంత కేటాయించాము ఎట్సెట్రా ఎట్సెట్రా అని చెప్పుకున్నారు. సరే, ప్రాథమిక విద్య కేటాయిస్తారు, ఉన్నత విద్యకి కేటాయిస్తారు. స్కిల్ డెవలప్మెంట్ కూడా కేటాయించారు, సమ్ 800 కోట్లు 900 కోట్లు. లాస్ట్ టైం అదే కదా, స్కిల్ డెవలప్మెంట్ స్కామేగా, 371 కోట్లు 52 రోజులు జైలు శిక్ష, దానికి కూడా కేటాయించారు.
Yes sir.
సరే, క్వైట్ న్యాచురల్, కేటాయిస్తారు దానికి. అలాగే గ్రామీణాభివృద్ధికి కేటాయిస్తారు, రోడ్లు వేయడానికి R&B వాళ్ళకి కేటాయిస్తారు, భవనాలు అవి కట్టడానికి.
సార్.
సరే, ఇంకా పోలవరం అనేది మనకు అనవసరం అనుకోండి, అయినా కానీ దాన్ని బడ్జెట్లో కేటాయించారు. పవర్ సెక్టార్కి ఎంతో కొంత కేటాయిస్తారు. ఇట్లా అన్ని రంగాలకు కూడా కేటాయిస్తారు. సో గొప్ప బడ్జెట్ అంటే ఏం లేదు. అందులో నిశ్చితంగా పరిశీలించవలసినటువంటిది ఏమిటి అంటే ఒకటే ఒక ఫిగరు. చివరికి అల్టిమేట్గా అప్పు ఎంత అంటే ఇంచుమించుగా 80,000 కోట్ల రూపాయలు అప్పు. సరే, ఇక రెవెన్యూ డెఫిసిట్ అని అవన్నీ ఇవన్నీ చాలా ఉంటాయి క్యాలిక్యులేషన్లు.
కానీ ఇప్పటి వరకు
సామాన్య మానవులకి అవన్నీ ఎందుకు? 3,22,000 కోట్ల రూపాయల టోటల్ బడ్జెట్ అవుట్లే, అందులో 80,000 కోట్ల రూపాయలు అప్పు. ఈ రెండు ఫిగర్లు తెలిస్తే చాలు,
ఓకే.
అంతే. మన స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు వేసేటువంటి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ మూలకంగా, మిగిలినటువంటి సేవల మూలకంగా జిఎస్టీలో షేర్ ఎంత వస్తుంది, ఇవన్నీ కూడాను మనకు ఆదాయాలు. అది ఒక 80,000 కోట్లు, 70,000 కోట్లు, 90,000 కోట్లు ఉంటుంది.
ఓకే.
కేంద్ర ప్రభుత్వానికి అంటే Modi గారి దగ్గర కన్నా నిర్మలా సీతారామన్ గారి దగ్గరికి మన దగ్గర నుంచి వెళ్ళినటువంటి దాంట్లో మనకు షేర్ వస్తుందిగా.
Yes sir.
Income ట్యాక్స్లో, జిఎస్టీలో, కస్టమ్స్లో వీటన్నిటిలో షేర్ వస్తుంది.
అవును.
అది కూడా ఒక 90,000 కోట్లు ఎంతో ఉంటుంది. అదే మన ఆదాయం.
ఓకే.
అంటే అంతా కలిపి 1,80,000 కోట్లు, లేదంటే 2 లక్షల కోట్లు అనుకో, అంతకంటే ఆదాయం ఉండదు.
ఓకే.
ఇక మరి మిగిలినంతా అప్పేగా. దీనికి ఏంటంటే ఫైన్ ప్రింట్ అని ఉంటుంది. ఫైన్ ప్రింట్ ఏంటంటే ఈచ్ అండ్ ఎవరి విభాగానికి కూడాను ఇంత కేటాయించామంటే దేనికి ఎంత కేటాయించారనేటువంటిది ఫైన్ ప్రింట్ అంటారు. ఆ ఫైన్ ప్రింట్ ఉంటే కానీ మనము దీని గురించి చక్కగా విశ్లేషించి చెప్పలేం.
ఓకే సార్.
ఓవరాల్గా చూస్తే నాకు ఆశ్చర్యమైన విషయం ఏంటంటే పోలవరం ప్రాజెక్టు గురించి ఇందులో ఎందుకు పెట్టావు? పోనీ అమరావతికి దానికోసం చెప్పి ఏమైనా ఎలకేషన్ ఏమైనా కనపడిందంటే నాకైతే ఎక్కడ కనపడలా. మరి ఇంత చేట అమరావతి అమరావతి అన్నటువంటి వాళ్ళు అమరావతి అభివృద్ధి కోసము అని పెట్టాలిగా, నాకు అది కనపడలేదు ఎక్కడ.
ఆల్రెడీ వరల్డ్ బ్యాంక్ నుంచి 15,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం అడ్డం ఉండేలాగా పెట్టించుకున్నారు కదా, అప్పు తెప్పించుకుంటున్నారు కదా.
అది కూడాను ప్రజలకు క్లారిఫై కావాలి. మొట్టమొదటిలో ఏం చెప్పారు అది చూసారా, Chandrababu నాయుడు పవర్ అలా ఉంటుంది, 40 ఇయర్ ఇండస్ట్రీ దిమ్మ తిరిగిపోతుంది జనాలకి, 15,000 కోట్ల రూపాయలు వచ్చినాయి చూసారా అన్నారు. కానీ అది అప్పన్న సంగతి తెలియదుగా.
అవును.
అన్నీ వీళ్ళన్నీ టీవీ ఛానల్స్ వాళ్ళందరూ కూడా ఇట్లాంటి దిక్కుమాలిన ప్రచారాలు చేస్తారు స్వామి. ఆ 15,000 కోట్ల రూపాయలు అనేటువంటిది మీరు అప్పు తెచ్చుకుంటే మేము ఒక మాట చెప్తాము అన్నారు. ఒక మాట చెప్పడం కాదు, వరల్డ్ బ్యాంక్ దగ్గర నుంచి కానీ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ దగ్గర నుంచి కానీ కనుక తీసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవాలి, వాళ్ళు కూడా సొంతకం పెట్టాలి. సావరిజిన్ అగ్రిమెంట్స్ అంటారు వాటిని. వరల్డ్ బ్యాంక్ వాడు ఉత్తపుణ్యానికి ఏం డబ్బులు ఇయ్యడు.
సార్.
ఒకవేళ Chandrababu నాయుడు కనుక కట్టలేకపోతే ఆ డబ్బులు వడ్డీతో సహా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు కడతారు, వాళ్ళకేం నష్టం లేదు.
ఓకే.
వడ్డీతో సహా వాళ్ళు కడతారు. నిర్మలా సీతారామన్ గారి దగ్గర నుంచి, Modi గారి దగ్గర నుంచి మనకు రావాల్సిన GST, income tax షేర్లు తగ్గించేస్తారు.
ఓకే.
ఇది ప్రజలు తెలుసుకోవాలి. కానీ బడ్జెట్ గురించి నువ్వు ఎంత అడిగినా కానీ పెద్ద చెప్పుకోదగ్గ గొప్ప విశేషాలంటూ ఏమి లేవు అక్కడ. అది ఏదో నీటి పారుదలకి ఇంత కేటాయించాము, విద్యకి ఇంత, ఆరోగ్యానికి ఇంత, వైద్యానికి ఇంత సంగతి సమాచారం అంటారు. కానీ చివరికి యాక్చువల్గా ఏంటంటే ఇందులో నుంచి అందులోకి, అందులో నుంచి ఇందులోకి మార్చేస్తూ ఉంటారు. అందుకని ఇంతకంటే బడ్జెట్ గురించి చెప్పుకోవడం ఎందుకులేబా. 80,000 కోట్లు మళ్ళీ అప్పు, అదొకటి గుర్తుపెట్టుకోండి చాలు.
కానీ 95లో Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చేటప్పటికి రాష్ట్రం అంతా అస్తవ్యస్తంగా ఉంటే ఆనాడు Chandrababu నాయుడు గారు అధికారంలోకి రావడం వల్లే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టగలిగారు. 2020 విజన్ తీసుకొని వచ్చి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా డెవలప్ చేశారు. ఈరోజు హైదరాబాద్ అలా ఉందంటే దానికి కారణం Chandrababu నాయుడు గారి యొక్క విజనే అని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బడ్జెట్ ప్రవేశపెడుతూ పయ్యావుల కేశవ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు. ఇప్పుడు మరలా 2019 నుంచి 2024 వరకు మళ్ళీ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తే, విధ్వంసం చేస్తే, ఇప్పుడు మరలా 2047 విజన్ తీసుకొని మరలా రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి మరలా Chandrababu నాయుడు గారు ఈ వయసులో కూడా ఆయన రాష్ట్రం కోసం అహర్నిశలు పనిచేస్తున్నారని చెప్పి మరలా ఇంకోసారి కొనియాడారు ఆర్థిక శాఖ మంత్రి గారు పయ్యావుల కేశవ్ గారు. బడ్జెట్ ముందు ప్రసంగం అది
నువ్వు భలే జోకులేస్తావా, నువ్వు అన్నీ తెలిసి ఏదో చెప్తారు సేవు. రామాయణం అంతా ఇన్ని సీత రాముడికి ఏమైందని అడిగినట్టు అన్ని సంగతులు తెలిసి కూడా నువ్వు ఇలా అడగడం అనేటువంటిది భావ్యమేనా అమర్? వాళ్ళు అలా అనక ఏమంటారు చెప్పు, అంతకంటే ఏమంటారు చెప్పు.
సార్.
ఈయన 2047 అంటాడు, Modi గారు 2047 అంటారు. కారణం ఏంటంటే ఎక్కడ జనాలు అడుగుతారేమోనని చెప్పి వీళ్ళు చేసే పని అనమాట ఇది. ఇంతకంటే ఏమీ ఉండదు.
ఓకే.
ఏమండి Chandrababu నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు మీరు కట్టాలి కదా, 6,000 కోట్లు బడ్జెట్లో ఎందుకు పెట్టారు అంటే సమాధానం చెప్పలేక ఇలాంటివి చెప్తుంటారు. అక్కడ కేంద్రంలో Modi గారు ఏమండి Modi గారు మీరు 90 లక్షల కోట్ల రూపాయలు విదేశాల్లో ఉన్నాయి, మన భారతీయులు తీసుకొచ్చేస్తానని చెప్పి చెప్పారు కదా మీరు, మరి ఎందుకు తేలేదండి అని అడిగితే ఎవడరా నువ్వు మాట్లాడడానికి, అర్బన్ నక్సలైట్, దేశద్రోహి, టుకుడే టుకుడే గ్యాంగ్, చోటే మోటే గ్యాంగ్ అని తిడతారు. ఆయనేమో తిడతాడు, ఈయనేమో కేసులు పెడతాడు. అందుకని మరి ప్రజలు ఏం చేయాలి చెప్పు, నువ్వే చెప్పాలి.
సైలెంట్ కూర్చోవాలి,
ప్రజలు ఏం చేయాలనేది ప్రజలే నిర్ణయించుకుంటారు.
సైలెంట్ కూర్చోవాలి, ఇంక చేయడానికి ఏముంది.
ఇంకా అది సంగతి. అది కాదు అనేసి అంటే ఎలక్షన్లో గెలవాలంటే డబ్బులు ఇచ్చేయండి, మొహాన 4,000 కొట్టండి, 3 లక్షలు పారేయండి ఫ్యామిలీకి, కొనేయండి ఓట్లు. అది కూడా కుదరలేదనుకో, ఈవీఎంలు మన చేతిలో ఉన్నాయిగా, ప్రోగ్రాంలు మన ఇష్టం వచ్చినట్టు రాసుకుంటే పోయా. అలాంటి వాటితో కంపేర్ చేసుకుంటే ఈ బడ్జెట్ ఎంత అమారు? నువ్వు అడగడం ఏంది, నేను చెప్పడం ఏంది చెప్పు. అసలు తెలుగు భాషకి దాని అభివృద్ధి కన్నా దాని ప్రోత్సాహకానికి దాన్ని ప్రచారం చేయడానికి 10 కోట్ల రూపాయలు కేటాయించడం ఏంది? దాని మందు బాబులకు మందు తాగమని చెప్తివి, నీకు ప్రధానమైన ఇన్కమ్ సోర్స్ అదే, దానికి కూడా 10 రూపాయలు పెంచితివి.
ఇదంతా చేసి మళ్ళీ వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతింటే ఆరోగ్యాలని మళ్ళీ సరి చేయడానికి కోసం అని చెప్పి మళ్ళీ 10 కోట్లు కేటాయిస్తుంది. దేనికి సరిపోతాయి చెప్పాయి? అర్థం పర్థం లేని బడ్జెట్లు అబ్బా ఇవన్నీ. తీసే ఇవన్నీ వీళ్ళు అలాగే అంటూ ఉంటారు. కానీ చేయాల్సిన పని ఒక్కటి చేయరు. 6 ప్యాక్లో ఎన్ని ఫుల్ఫిల్ అయినా చెప్పు. 3 సిలిండర్లలో ఒకటి ఇచ్చావు, ఇంకో సంవత్సరం అయిపోతుంది ఇంకొక నెలలో. మిగిలిన 2 సిలిండర్లు ఎప్పుడు ఇస్తావు? మర్చిపో. అమ్మ ఒడి మర్చిపో, రైతు భరోసా మర్చిపో, ఆడవాళ్ళకి ఫ్రీ ట్రావెల్ మర్చిపో, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15 మర్చిపో. ఇందులో ఏది ఒక్కటి జరగలేదు కదా, మరి ఇంకెందుకు చెప్పు? ఇవన్నీ చెప్పుకోవడం ఎందుకు చెప్పు? ఏదో బడ్జెట్ పెట్టాలి, రాజ్యాంగం ప్రకారం పెట్టాలి కాబట్టి పెట్టారు, 4 ఫిగర్లు వేయాలి కాబట్టి వేశారు. అందులో మెయిన్ ఫిగర్ ఏంది? 80,000 కోట్ల రూపాయలు అప్పు. ఈ ఒక్క ఫిగర్ గుర్తుపెట్టుకోండి చాలు. ఇప్పుడు ఉన్నాయండి అప్పు అది కలుపుకోండి. పోనీ ఆ అప్పులు కూడా అబద్ధాలే చెప్పారుగా, 14 లక్షల కోట్లు 14 లక్షల కోట్లు అన్నారు, కాదన్నారు. మళ్ళీ 9,50,000 కోట్లు అని గవర్నర్ గారి చేత కూడా అబద్ధం ఆడిచ్చారు. చివరికి అసెంబ్లీలోకి వచ్చేసరికి ఏమో 6,46,000 కోట్లు అని మీరే చెప్పారు. మరి ఏది నమ్మాలి మీరు చెప్పిన ఫిగర్లలో?
Yes sir.
RBI వాళ్ళు కానీ పార్లమెంట్లో ఎవరైనా మెంబర్ కానీ క్వశ్చన్ అడిగితే ఆ మంత్రివర్యులు ఇన్ రైటింగ్లో సమాధానం ఇస్తే ఆ ఫిగరే మనం నమ్మాలి. ఇంకా మిగిలిన ఫిగర్లు ఏ నమ్మడానికి నమ్మాల్సిన అవసరమే లేదు.
ఓకే.
బడ్జెట్ గురించి ఇంకెందుకు లేవా, ఇంకెందుకంటే ఎక్కువ చెప్పుకోవడం, అదేం పెద్ద గొప్ప బడ్జెట్ ఏం కాదు
Yes. అంటే ఫైనల్గా వీళ్ళు అధికారంలోకి రాగానే చేసిన కార్యక్రమం ఏంటంటే పెన్షన్స్ 4,000 రూపాయలకి పెంచడం సార్. 4,000 రూపాయల పెన్షన్ పెంచి ఇప్పుడు గతంలో ఉన్న తక్కువ 3,000 ఇస్తున్నప్పుడు వస్తున్న దానికంటే కూడా వీళ్ళు ఇంకో 11,000 కోట్లు తక్కువ చేసి పెన్షన్లకి కేటాయింపులు జరిపారు. అంటే ఇప్పుడు ఉన్న పెన్షన్దారులు మొత్తం కోతకు గురి చేస్తున్నట్టేనా దాని మీనింగ్?
అనేక అర్థం. దాన్ని ప్రత్యేకంగా చెప్పుకోవాలేంది, కానీ ప్రజలకు కూడా ఒక వాస్తవం తెలియాలి.
ఓకే
Amar, let me tell you very frankly, Jaganmohan Reddy గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఒకసారి ఐప్యాక్ వాళ్ళు నా దగ్గరికి వచ్చారు.
sir. Sir. ఓకే.
ఎప్పుడు జూలై 23లో వచ్చారు. జూలై 2023లో వచ్చినప్పుడు, బాబు పెన్షన్లు ఇవ్వడం అనేటువంటిది మంచిదేనో, కానీ అవసరం లేనటువంటి వాళ్ళకు కూడా చాలామందికి పోతుంది, ఇలాగే వేరే పథకాల్లో కూడా పోతా ఉన్నాయి, వాళ్ళకి నిజంగా అది అవసరం లేదు. అది దీన్ని కనుక పర్ఫెక్ట్గా కనుక మానిటర్ చేస్తే, ఎవరికైతే పెన్షన్ దక్కాలో వాళ్ళకే తగ్గేటట్టుగా కనుక చూస్తే 10-15% జగన్మోహన్ రెడ్డికి మిగులుతుందయ్యా ఇది. ఒకసారి మీరు ఆయనకి చెప్పండి, వీలైతే కనుక నేను కూడా వస్తాను, ఫిగర్లతో సహా చెప్తాను, నన్ను తీసుకెళ్ళండి అంటే ఈ రోజు వరకు పత్తాలేరా ఐప్యాక్ వాళ్ళు.
ఓకే.
పెన్షన్ నిజంగా అవసరం లేని వాళ్ళు కూడా చాలామందికి పోయింది అమర్.
ఓకే.
అలాంటిది ఇప్పుడు Chandrababu నాయుడు అట్లాంటి వాళ్ళకి ఎవరికైతే అవసరం లేదో ఐడెంటిఫై చేసి తీసేస్తున్నాడేమో, తప్పులేదుగా. నేను ఆ గవర్నమెంటే చూశాను, ఈ గవర్నమెంటే చూశాను.
సార్.
జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి దాంట్లో అవసరం లేనటువంటి వాళ్ళకి కూడా చాలామందికి పోయినాయి, అది తీసేయడంలో తప్పులేదు.
ఓకే.
ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఆ పని చేస్తున్నారేమో, మంచిదే కదా.
ఓకే.
పెన్షన్లు ఇవ్వద్దని చెప్పి నేను అండలా. నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తా అన్నాడు, ఇంతవరకు ఇవ్వలేదు.
Rythu Bharosa 20,000 అన్నారు, అందులో కేంద్ర ప్రభుత్వమే 10,000 ఇస్తానని చెప్పి Modi గారు చెప్పారు కాబట్టి ఈయన ఇచ్చేది ఇంకొక 10,000.
Yes sir.
అప్పుడు అంటే నేను 10,000 ఇస్తున్నాను అని చెప్పి చెప్పాలి కానీ 20,000 అని చెప్పకూడదుగా. సరే, ఇట్లాంటి అబద్ధాలన్నీ కూడా పచ్చి అబద్ధాలు చాలా ఆడుతూ ఉంటారు, తీసేయి. నువ్వు ఇందరికి అంటున్నావు కదా 2047 vision, Hitech సిటీని ఎలా డెవలప్ చేశాడో Chandrababu నాయుడు చూశారు కదా అన్నావు కదా.
Yes sir.
మళ్ళీ ఒకసారి జనాలకు చెప్తున్నా, హైటెక్ సిటీ అభివృద్ధికి కారణము Chandrababu నాయుడు కాదు, కాదు, కాదు.
సార్.
స్కీము తీసుకొచ్చింది పివి నరసింహారావు గారు.
ఓకే.
20 సంవత్సరాల పాటు ఆ స్కీమ్ ఉంది. ఆ స్కీమ్ కింద హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, పూణే, బాంబే, నోయిడా 6 ప్రదేశాలను సెలెక్ట్ చేసి ఆ స్కీమ్ పెట్టారు.
ఓకే.
ఆ స్కీమ్ కింద ఏంటంటే నువ్వు సెంట్రల్ ఎక్సైజ్ కానీ, కస్టమ్స్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, జిఎస్టీ కానీ ఏది కట్టేటువంటి పని లేదు.
ఓకే.
అంటే ఆ రోజులో జిఎస్టీ లేదు, వ్యాట్ ఉండేది, కట్టే పని లేదు.
అవును.
దాన్ని ఆంధ్రప్రదేశ్లో దగ్గరుండి చక్కగా అహర్నిశలు కష్టపడి చేసినటువంటి వ్యక్తులు ముగ్గురు. అంకయ్య చౌదరి గారు ఎస్టీపీకి డైరెక్టర్గా ఉన్నారు, మన తెలుగువాడు, అనంతపురం జిల్లావాసి, కావాలి అని ఏరి కోరి పివి నరసింహారావు గారు తీసుకొచ్చి హైదరాబాద్లో పెట్టారు.
ఓకే.
జయప్రకాష్ నారాయణ గారు ఏపీఐఐసీకి అప్పుడు ఆయన మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నాడు. హనుమాన్ చౌదరి గారు కన్సల్టెంట్గా ఉన్నాడు. వాళ్ళ ముగ్గురు వెనకుండి చేశారు. ఎస్టీపీకి నేను ఆడిటర్గా ఉన్నాను కాబట్టి అన్ని విషయాలు నాకు తెలుసు.
ఓకే.
2500 అబ్బా ఫీజు, అది అప్లికేషన్ ఫీజు. అవన్నీ మానిటర్ చేసేవాళ్ళం మేము.
Sir.
1249 45 rupees, 1245 రూపాయలు పర్ స్క్వేర్ యార్డు.
Okay.
అది గవర్నమెంట్ ఫిక్స్ చేసిన రేటు, ఆ రేటుకే ఇచ్చారు.
ఓకే.
ఎవడెవడికి ఎంతెంత ల్యాండ్ ఇవ్వాలి, వాడికి ఒక అరెకరం ఇవ్వాలా, ఎకరం ఇవ్వాలా, 2 ఎకరాలు ఇవ్వాలా, 5 ఎకరాలు ఇవ్వాలా అనేది వాళ్ళ అప్లికేషన్ బట్టి అలాట్ చేశాం.
ఓకే.
ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు. ఈవెన్ జయప్రకాష్ నారాయణ గారు కూడా కాంప్రమైజ్ కాల.
ఓకే.
అందులో ఇన్వాల్వ్ అయ్యాను కాబట్టి నేను రేట్లతో సహా చెప్తున్నా. కాదని చెప్పి ఏమన్నా అనమనండి పోనీ, I'm ready to take it as a challenge.
Yes sir. Okay.
అంతేగాని అది Chandrababu నాయుడు చేసింది కాదు. ఎంతసేపటికి ఆయన చేశాడు, ఆయన చేశాడు, ఆయన చేశాడు అంటాడు ఏంది? ఆయన చేసినటువంటిది కేవలం 5%.
ఓకే.
మిగిలిన 95% కూడా వాళ్ళ ముగ్గురు చేశారు. 50% అనేటువంటిది మీరు పివి నరసింహారావు కనుక ఇస్తే 45% అనేది వాళ్ళ ముగ్గురికి ఇవ్వాలి.
ఓకే.
5% Chandrababu నాయుడుకి ఇవ్వాలి ఆ క్రెడిట్ అది. కానీ మొత్తం ఆయనే చేశానని చెప్పి ఆయన డబ్బా కొట్టుకుంటాడు ఏంది? ఇప్పటికి కూడా ఇంకా అదే డబ్బానా? వీడు చెప్పేయన్నీ ఇలాగే ఉంటాయి బా, లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు అన్నట్టే ఉంటుంది.
ఓకే.
ఇంక తీసేయబ్బా, ఇంకెందుకు నీకు బడ్జెట్తో నువ్వు దీన్ని ఎందుకు లింక్ చేస్తున్నావు నాకు అర్థం కాదు.
అంటే వాళ్ళు కలుపుకొని వచ్చి తీసుకొచ్చి పెట్టారు కదా స్టార్టింగ్ ఈ అంశాలన్నీ ప్రస్తావించిన తర్వాతే బడ్జెట్లోకి వెళ్ళారు.
ఎప్పుడైనా అలాగే ఉంటుందబ్బా. బడ్జెట్ అంటే ఏంటంటే ముందు ఉపోద్ఘాతం ఉంటుంది. ఆ ఉపోద్ఘాతం అనేటువంటిది స్వచ్ఛమైన తెలుగులో చెప్పాలంటే సోది, ఇంక తీసేయి. దాని తర్వాత ఫిగర్లు, ఫిగర్లలో ప్రధానమైన ఏంది 3,22,000 కోట్లు, 80,000 కోట్లు అప్పు అయిపోయినాయి. ఈ రెండే ఫిగర్లు. నీకు ఏం కావాలా?
ఓకే.
నువ్వు మిగిలిన మర్చిపో. వీళ్ళు పొద్దున్న లేచింది మళ్ళీ ఈ విధంగా నా అబద్ధాలు చెప్తుంటారని జరగవలసిన విషయాలు ఏవి జరగనివ్వరని, చెప్పిన ప్రామిసులు ఏవి నెరవేర్చలేరని తెలుసుకొని, పాపం చాలా తొందరగా తెలుసుకొని జీవీ రెడ్డి గారు, బాబు మీకు, మీ ప్రభుత్వానికి, మీ పార్టీకి, మీరు ఇచ్చిన పదవికి ఒక నమస్కారం బాబు అని తత్వం బోధపడి చాలా తొందరగా బయటకు వచ్చాడు.
సార్ ఓకే.
ఇంకంటే ఇంక దాన్ని బట్టి నువ్వే ఆలోచించుకో ఎలా ఉంటుంది అనేది. ఎందుకని ఏంటంటే వీడు చెప్పే అన్ని అబద్ధాలు చెప్తారు.
ఓకే.
ఆ అబద్ధాన్ని ఒకటి 4 సార్లు చెప్తారు. అది 4 టీవీ ఛానల్స్లో పోయేసరికి 40,000 మందికి పోద్ది, అది 4 లక్షల మందికి పోద్ది, 40 లక్షల మందికి పోద్ది. జనాలు అదే నిజం అనుకుంటారు. కొంచెం బుర్ర పెట్టి ఆలోచిస్తే, నిశ్చితంగా పరిశీలిస్తే, లోపలికి వెళ్ళి కనుక చూస్తే వాస్తవాలు ఏంటో తెలుస్తాయి.
ఓకే.
కానీ వాస్తవాలు తెలుసుకునేంత టైం సామాన్యమైన వాడికి ఉంటుందంటే ఉండడంలా. మీ టీవీ ద్వారా నేను చెప్పేది ఏంటంటే మీరు కూడా కొంచెం టైం స్పెండ్ చేసి వాస్తవాలు ఏంటో తెలుసుకోండి.
Sir.
చెప్పి నేను నమ్మాల్సిన పని లేదు, నేను చెప్పింది కూడా నమ్మద్దు. 1245 రూపాయలు స్క్వేర్ యార్డ్కి అమ్మారు అని చెప్తున్నా. కావాలంటే వెళ్ళి వెతుక్కోండి, అవునో కాదో. ఓ 2-3 రూపాయలు అటు ఇటు ఉంటుంది.
Yes sir.
జయప్రకాష్ నారాయణ గారిని అడగని చెప్తారు, అంకయ్య చౌదరి గారిని అడగని చెప్తాడు మీకు. జీవీ రెడ్డి అందుకే బయటకు వచ్చింది. వీళ్ళ చెప్పేయండి అబద్ధాలను, వీడు బాధ పడలేక బయటకు వచ్చాడు కదా ఆల్రా బాబు అని.
Okay.
అదృష్టవంతుడు, తత్వం బోధపడి తొందరగా బయటకు వచ్చాడు.